హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు రెసిపీ వచ్చేసి తక్కువ స్పైసెస్తో గుత్తి వంకాయ కర్రీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ప్రాసెస్ని లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. నేను ఇక్కడ పావు కేజీ దాకా వంకాయల్ని తీసుకున్నాను. ఈ వంకాయల్ని బాగా వాష్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు మినప్పప్పుని వేసి మంటను సిమ్లో ఉంచి డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. అలాగే నాలుగైదు ఎండుమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు కూడా వేసి ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడి, కొంచెం చింతపండుని కూడా వేసి ఇవన్నీ మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకున్న తర్వాత పక్కకు దించేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫస్ట్ అయితే బరకగా గ్రైండ్ చేసుకోవాలి. బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఫైన్ పౌడర్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఈ పౌడర్ని వంకాయల్లోకి ఫిల్ చేసుకొని కొంచెం పౌడర్ని పక్కకు తీసేసి ఒక ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి కొన్ని జీలకర్ర, ఆవాలు, ఎండు కరివేపాకును వేసి ఫస్ట్ అయితే ఈ వంకాయల్ని ఆయిల్లోకి వేసి ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాసు నిండా వాటర్ అయితే వేసుకోవాలి వంకాయలు ఉడకడానికి. సో నాకు ఇక్కడ వంకాయలు అయితే కొంచెం ఉడికాయండి. ఇలాగ కొంచెం ఉడికిన తర్వాత ఇంకా మిగిలిన పౌడర్ని కూడా ఇందులోకి వేసి సో కాస్త మెల్లగా కదుపుతూ మళ్ళీ మూత పెట్టి ఈ వంకాయలు బాగా ఉడికేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ మూత తీసిన తర్వాత చూపిస్తున్నాను. వంకాయలు అయితే బాగా ఉడికాయి, అలాగే గ్రేవీ కూడా బాగా దగ్గరకు పడింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుంటే అంతే అండి. సూపర్ టేస్టీ అయిన guttivankayacurry అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ చెప్పినట్టుగానే చాలా తక్కువ స్పైసెస్ యూజ్ చేసి ఇలాగ గుత్తి వంకాయ కర్రీని ఒక్కసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి ఈ గుత్తి వంకాయ కర్రీని వేసుకొని తింటే టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. చాలా సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.